అయ్యప్ప నీ గానమే నా ప్రాణం కార్యక్రమం యాభై రెండో వేదిక అత్యంత ప్రాచీనమైన పురాతనమైన దేవాలయం పాల్వంచలో గల శివాలయంలో ఆత్మలింగేశ్వర స్వామి దేవాలయంలో లోగడ మనం సహస్ర ఘటాభిషేక కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. అదే రోజు మా జితేందర్ శర్మ గారు ఇక్కడ ఒక అఖండ భజన కార్యక్రమాన్ని నిర్వహించాలి గురుస్వామి అని అంటే అదే రోజు మనం నిర్ణయించాము. అందుకని యాభై వేదికలు ఉన్నాయి, అవి అయిన తర్వాత మాట్లాడదాం అనుకుంటే ఆయన పట్టుదల, ఆయన శ్రమ, ఆయన కమిట్మెంట్, మరి ఆయన శక్తి, భక్తి అన్నీ కలిసి యాభై రెండో వేదిక ఇక్కడ చేసుకునే అవకాశం, అదృష్టం మాకు దొరకడం ఆనందంగా ఉంది. రేపు ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు పన్నెండు గంటల పాటు అఖండ భజన కార్యక్రమం జరుగుతుంది. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యొక్క కమిటీని కూడా ఇక్కడ నూతన కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అభిరుచి గల వాళ్ళు, సేవా దృక్పథం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే సాయంత్రం ఏడు గంటలకు భవ్యమైన పడిపూజ కార్యక్రమం ఈ దేవాలయంలో ఉంటుంది. అందరూ భక్తులు రావాల్సిందిగా స్థానికులకు అందరికీ కూడా కోరడమైంది. స్వామి జ్ఞానామృత ప్రియనే స్వామి స్వామి.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.